కాకినాడ జిల్లా గండేపల్లి జాతీయ రహదారి వద్ద గల దాబా దగ్గర అనుమానాస్పదంగా ఉన్న వారి నుంచి అరవై లక్షలు విలువ చేసే ఆరు వందల ఎనభై నాలుగు గ్రాముల బంగారు వస్తువులను స్వాధీనం చేసుకుని నేరస్తులను అరెస్టు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు.
తుళ్ళూరు హనీ దాబా దగ్గర ఆగి ఉన్న ఒక ట్రావెల్స్ బస్లో ఒక బ్యాగ్ ఉందండి. ఆ బ్యాగ్లో అరవై ఆరు లక్షల వర్త్ బంగారం ఉంది. వారు ఆ బ్యాగ్ వదిలేసి బస్ దిగినప్పుడు ఆ దాబా దగ్గర ఎవరో ఆ బ్యాగ్ అపహరించడం జరిగింది. దాన్ని కూడా జగ్గంపేట పోలీస్ చాలా చాకచక్యంగా వ్యవహరించి ఫాలో అప్ చేసి పూర్తిగా ఆరు వందల ఇరవై నాలుగు గ్రాముల బంగారం ఎంతైతే పోయిందో కంప్లీట్గా యాజ్ it is బంగారం రికవర్ చేయడం జరిగింది. ఈ రెండు కేసెస్లోనూ బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి గుడ్ వర్క్ చేసిన ఎస్డిపిఓ పెద్దాపురం శ్రీహరి గారిని, అట్లనే ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ గారిని, అట్లనే గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు, కిర్లంపూడి ఎస్ఐ సతీష్ని, అట్లనే వాళ్ళ ప్రొబేషనరీ ఎస్ఐ ఒక ఆయన ఉన్నారు, యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు అక్కడ రాజా గారు. వీళ్ళందరూ టీమ్స్గా ఏర్పడి ఈ రెండు కేసుల్లోనూ గుడ్ వర్క్ చేసి యాక్టివ్ అప్రహెన్షన్ చేసినందుకు I appreciate all of them. Thank you. అరవై లక్షల వర్త్ బంగారం అండి, ఆరు వందల ఇరవై నాలుగు గ్రాములు బంగారం. దొంగలు ఇద్దరు మన దగ్గర వాళ్ళే కదా,
విజయ విజయనగరం ఉంది సార్ పార్కేశ్వరం.
విజయనగరం వాళ్ళు.